పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
సో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనంగా మారినటువంటి ఐబొమ్మ నిర్వాహకుడు సో ఇమ్మడి రవి అరెస్టుతో అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పోలీసులు చెప్తున్నటువంటి అనేక విషయాలన్నీ కూడా ఇప్పుడు సంచలనంగా మారాయి. దాదాపుగా ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల సినిమాలను పైరసీ చేశారని, కోట్ల రూపాయలను సినిమాకు సంబంధించినటువంటి అమౌంట్ను కొల్లగొట్టారంటూ కూడా నేరుగా సిపి సజ్జనార్ ప్రెస్ మీట్ పెట్టి, అలాగే సినిమా రంగానికి సంబంధించినటువంటి అనేక మంది ముఖ్యులు కూడా ఇప్పుడు సో ఈ ప్రెస్ మీట్లో అనేక విషయాలను వెల్లడించారు. నిజంగా ఐబొమ్మ రవి ఎలాంటి వ్యక్తి? సో విశాఖపట్నానికి సంబంధించినటువంటి రవి ఎప్పుడు ఆ విశాఖపట్నం నుంచి బయటకు వెళ్ళి ఈ పైరసీ నెట్వర్క్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు? అసలు వారి కుటుంబ సభ్యులు ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో రవికి సంబంధించినటువంటి తండ్రి అప్పారావు గారు సో మనతో మాట్లాడడానికి, సుమన్ టీవీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడడానికి ఆయన ఉన్నారు. సో అప్పారావు గారు, నిజంగా రవి గురించి పోలీసులు ఈ విషయాలను చెప్తున్నారు, మీరేమంటారు?
నేను నా- నేనేమంటాను సార్, నాకు నాకేం తెలిస్తే మీకు చెప్తాను. ఈ వార్తల్లో చూసాను, నేను చూసాను వార్తల్లో, టీవీల్లోనే వార్తలు.
తెలుసా రవి ఇలాంటి పనులు, ఇలాంటి సామ్రాజ్యాన్ని, ఇలాంటి పైరసీని చేస్తున్నారని ఆ సమాచారం మీకుందా?
నాకు వందలో ఒక శాతం తెలిసినా ఆడికి ఫోన్ చేసి, తప్పురా అబ్బాయి, ఇలాంటి పనులు చేయకూడదు, తప్పు, చట్టవిరుద్ధమైన పనులు నువ్వు తప్ప పోలీసులు ఎప్పుడే రాబోరు, నీకు పట్టేస్తారు, ఇలాంటి తప్పు చేయకూడదు, చట్టవిరుద్ధ పనులు తప్పు చెప్తాను సార్. తెలియనప్పుడు మనమే చెప్తాం సార్, తెలియనప్పుడు మనం చెప్ప ఎటు చెప్తాం తెలియదు.
ఓకే ఓ ఓకే అతను ఎంతవరకు చదువుకున్నాడండి? రవి ఎంతవరకు చదువుకున్నాడు?
డిగ్రీ వరకు చదివించాను సార్ నేను. డిగ్రీ వరకు చదివించాను.
డిగ్రీ వరకు చదివాడు. ఓకే, విశాఖపట్నంలోనే చదివాడా?
మాది నేటివ్ ప్లేస్ విశాఖపట్నం అండి. మా తాతలు ఇక్కడే పుట్టారు, మా తండ్రులు ఇక్కడే, నేటివ్ ప్లేస్ ఇక్కడే కాబట్టి ఇక్కడే చదివాను, ఇక్కడే చదివాను.
ఓకే. సో ఈ విధంగా పైరసీ చేయాలి, సినిమాకి సంబంధించినటువంటి ఆ సినిమాలన్నింటిని కూడా పైరసీ చేసి కాపీ చేసి వెబ్సైట్లో పెట్టాలి అనే ఆలోచన ఎలా వచ్చిందంటారు అసలు? అది అక్కడ విశాఖపట్నంలో ఉన్నప్పుడే వచ్చిందా, లేదంటే అక్కడి నుంచి బయట ప్రాంతాలకు వెళ్ళి అక్కడ స్థిరపడిన తర్వాత వచ్చిందంటారా?
విశాఖపట్నం లేదండి అప్పుడు, అంత ఇంత విశాఖపట్నం నెట్వర్క్ అంత డెవలప్మెంట్ లేదు అప్పుడు. సెల్ ఫోన్లే ఉండేవి కావు. వాడు వెళ్ళిపోయినప్పుడు సెల్ ఫోన్లు కూడా ఉండేవి. అలాంటిది ఇలాగ ఎలాంటివన్నీ చేస్తాడని తెలియదు. చేస్తే ఒకసారి కాదు ఒకసారి ఫోన్ చేసి నేను ఆడికి వార్నింగ్ ఇచ్చిన. కనీసం మరి ఆడికి తెలియదు ఏంటండి, చే- తప్పు పని అని నాకు తెలుసు కదా, చదువుకుంటారు కదా, చదువుకున్నోడికి జ్ఞానం ఉంటుంది కదా. ఆ మాత్రం కూడా తెలియకుండా పని చేసేస్తే ఎలాగండి? చట్టం మ- చట్టం ఊరుకుంటుందా?
దొరికి పట్టేస్తారు.
అవును. సో ఇప్పుడు చివరికి అదే జరిగింది.
దొంగడున్నాడు, దొంగతనం చేస్తే చట్టం ఆ!
అవును.
చట్టంలో దొంగడు ఉంటాడండి. దొంగతనాలు చేస్తాడు. ఆడికి తెలుసు దొంగతనం చేస్తే నా పోలీసులు పట్టేస్తారు. తెలిసే చేస్తాడు. మరి మనం తెలిసే చేశాడు అనుకోవాలి మరి. చట్టానికి భయపడి పడితే ఇలా చేయడు కదా! చట్టం అంటే మరి ఎప్పుడో నాడు ఇలా పని చేసి మనం దొరికిపోతాము. అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఆ! మాకు ఎవరున్నారు? నేను ఎలాగ అరెస్ట్ చేస్తే పోలీసులు అరెస్ట్ చేస్తే ఎవరొస్తారు? మా నాన్న రాలేడు కదా! మా నాన్న ఆరోగ్యం బాలేదు కదా! ఆడికి తెలియాలి అయన్నీని. తెలిసి తెలిసి తెలియనప్పుడు మనం ఏం చెప్తాం సార్? ఆడు తెలుసుకోవాలి.
మీరు నచ్చజెప్పే ప్రయత్నం చేశారా?
మాకెవరు చెప్పారు.
ఇది తప్పు రవి, ఇలాంటివి చేయకూడదు, మంచిగా చదివించాను, సో సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, ఇలాంటి తప్పుడు పనులు చేయకూడదు సో అని మీరు ఎప్పుడైనా మాట్లాడి నచ్చజెప్పే ప్రయత్నం చేశారా?
మీకు దీనికంటే ముందే చెప్పాను మీకు. తెలిస్తే ఆ మాత్రం తెలిసినా నేను ఫోన్ చేస్తాను. గట్టిగా వార్నింగ్ ఇస్తాను. అయినా ఆ మాత్రం తెలుసుకున్నాడు కదా! ఆ మాత్రం చదువుకున్నాడు కదా అని. లేదు సార్. మరి తెలిస్తే ఆ మాత్రం తెలిసినా ఆడికి చెప్పడం మాత్రం నా ధర్మంగా చెప్తున్నాను. ఇవన్నీ వినకపోనివ్వండి. చెప్పడం నా ధర్మం చెప్తాను. ఆ తర్వాత ఆడిష్టం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు మీకు తెలిసి? సో ఈ పైరసీ నెట్వర్క్ని ఇదంతా కూడా ఆపరేషన్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు?
నా నాకు తెలిసి నిన్న ఉదయం నుంచి మరెప్పుడు చేస్తుండండి నాకెలా తెలుస్తది?
వాళ్ళ ఉదయమే తెలిసిందా?
నిన్న
అంతకుముందు మీకు అసలు ఏమ ఏమాత్రం తెలియదా?
నిన్న ఉదయం మాకు మా వోళ్ళు వార్తల్లో చూసి మాకు మా చూసిన వాళ్ళందరూ చెప్పి ఫోన్లు చేస్తున్నారు. ఏటయిందంటే ఇలా చెప్పారు. అప్పుడు నేను యూట్యూబ్‌లో కొడితే వస్తున్నాయి అన్నీని. యూట్యూబ్‌లో కొడితే ఆహా! ఆ తర్వాత విలేకరులు అందరు విలేకరులు వచ్చి ఇలా అడుగుతుంటే అప్పుడు తెలిసింది కానీ మీ విలేకరులు అన్ని ఛానెల్‌లొచ్చి అడిగితేనే గాని నాకు తెలియలేదు.
సో అంతకుముందు ఏమని చెప్పేవాడు? అంటే ఇప్పుడు విశాఖపట్నం నుంచి వెళ్ళిపోయాడు కదా బయటకి, వేరే ప్రాంతంలో ఉండేవాడు కదా. సో మీకు ఏమని చెప్పేవాడు? ఏ ఉద్యోగం, ఏం వ్యాపారం చేస్తున్నామని చెప్పేవాడు ఇన్ని రోజులు?
ఆడేం చెప్పలేదు. నేను అడగలేదండి. నెట్‌వర్క్ చేసుకుంటున్నానని తెలుసు అంతే. నెట్‌వర్క్ అంటే ఇప్పుడు కుర్రోళ్ళు ఉంటారు కదా! చదువుకున్న కుర్రోళ్ళు. ల్యాప్‌టాప్ కొనుక్కొని, ఆ ల్యాప్‌టాప్‌లో ఏదో చేసుకొని బతుకు బ బ్రతుకు తెరువు చేస్తున్నారు చాలా మంది. అలాగే ఈడు ఏదో ల్యాప్‌టాప్ కొనుక్కొని బ్రతుకు తెరువు ఏదో చేసుకుంటున్నాడు. వాడు ఆడి పొట్ట ఆడు పోషించుకుంటున్నాడు. అని అనుకున్నాం గానీ ఇలాగ
సంవత్సరాల కిందట వెళ్ళిపోయాడు ఇంటి నుంచి.
సార్?
విశాఖపట్నం మీ ఇంటి నుంచి ఎన్ని సంవత్సరాల కిందట వెళ్ళిపోయాడు?
ఆ! పదిహేను సంవత్సరాలు దాటిపోయింది సార్.
పదహైదు సంవత్సరాలు, ఫిఫ్టీన్ ఇయర్స్.
ఆ! ఆ!
మీకు అక్కడి నుంచి డబ్బు ఏమైనా పంపించేవాడా?
దాటిపోయింది. ఆడు డబ్బులు పంపించలేదు. నేను అడగలేదు. నాకు అడగవలసిన పని లేదు. ఆడు పంపించినా నాకు అక్కర్లేదు. భగవంతుడి దయ వల్ల నాకు ఒక పె పెన్షన్ వస్తుంది. ఉద్యోగం చేసిన జీతం వచ్చింది. చాలు నాకు. నా జీవితానికి నాకు చాలు. నా మందులకి, నా తిన్నందుకు చాలు నాకు. ఆడు నా ఆడు ఆడిచ్చినా నాకొద్దు.
సో మీకేమని చెప్పేవాడు? జాబ్ అని చెప్పాడా, వ్యాపారం అని చెప్పేవాడా?
తెలుసండి, బహిరంగంగా తెలుసు. ఆడు జాబ్ కాదు, ప- ప్రైవేట్ ల్యాప్టాప్ వర్క్ ఏది చేసుకుంటున్నాడు. బహిరంగంగానే తెలుసు. ఏంటి సార్?
కాదు సార్, మీరు మీరు అన్నారు కదా నేను వేరే నెట్వర్క్ నడుపుతున్నాను, వేరే ఏదో చేస్తున్నాను అని అన్నాడు కదా, అంటే ఏం చేస్తున్నాడని చెప్పేవారు అంటున్నా.
వేరే వేరే నెట్వర్క్ కాదు సార్. ల్యాప్టాప్ కొనుక్కొని చాలా మంది కుర్రోళ్ళు ల్యాప్టాప్ వరకు చేసుకుంటారు. అలాగే ఈడు కూడా ఏదో చేసుకొని ల్యాప్టాప్తో పని చేసుకొని బతుకుతున్నాడు అనుకున్నాను. కానీ ల్యాప్టాప్లో ఇలాంటి అడ్డదారులు చేస్తున్నాను నాకు తెలుసు కదా.
సో ఈ పదిహేను సంవత్సరాల కాలంలో ఎప్పుడు రాలేదా విశాఖపట్నానికి? మీ ఇంటికి తిరిగి రాలేదా?
వస్తాడండి, వస్తాడు, వచ్చేవాడు కదా, వచ్చేవాడు, వెళ్ళేవాడు. కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నాడు. ఉమ్, కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నాడు.
ఇప్పుడు అతను విలాసంగా ఉండడం కానీ డబ్బులు ఇప్పుడు కోట్ల రూపాయలు అతనికి వచ్చాయంటున్నారు పోలీసులు, ఇరవై కోట్ల వరకు సంపాదించు.
మా పిల్ల విలాస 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 జీవితం వాడు గడపలేదండి. ఒకవేళ డబ్బులున్నాడు ప- ఖర్చు పెట్టే రకం కాదు, జాగ్రత్త చేసుకుంటాడు. ఎప్పుడైనా క- పిల్లలకి ఇస్తే దాచుకుంటారు కానీ ఖర్చు పెట్టుకుంటారు కాదు పిల్లలు. మా పిల్లలు పొదుపు పొదుపు పిల్లలు, చదివే ఖర్చు పెట్టుకునే పిల్లలు కాదు. ఆ మా పిల్ల పిల్లని దెబ్బలాడేవాడు. ఎందుకే అలా డబ్బులు అడుగుతున్నా, దాచుకో.
సో మరి వివాహాన్ని ఎవరు చేశారు? మీరే చేశారా పెళ్ళి? సో ఐదు సంవత్సరాల కిందటే విడిపోయారు అంటున్నారు, మీ కోడలు విడిపోయింది, విడాకులు తీసుకుంది అంటున్నారు. సో మీరే చేశారా వివాహాన్ని అంతా?
పెళ్ళి నేను ప- పిల్లల సంబంధాలు చూసాను సార్. నేను చూసిన లేడీ ఫోటో కూడా చూసాడు కాదు, వద్దు నాకు నచ్చలేదు అనేసాడు ఫోటో చూడకుండానే. ఆ, అంటే ఆ తర్వాత సరే మరి నేను ఏం ఫోటో కూడా చూడకపోతే నేను ఏం చేస్తాను అనేసి. ఆ తర్వాత హైదరాబాద్లో ఎవరో అమ్మాయి పరిచయం అయింది సార్. ఆ అమ్మాయి నాకు ఇష్టపడదు, పెళ్లి చేసి అన్నాను. సరే అయితే అనేసి అప్పుడు మా పెద్దలు తీసుకుని వెళ్ళి ఆ పిల్లని వెళ్ళాము, నిశ్చితార్థం చేసి వచ్చాము. తర్వాత మళ్ళీ పెళ్ళికప్పుడు ఆ నే- ముహూర్తాలు ఆలయ ముహూర్తాలు పెట్టి వచ్చేసారు, ఇచ్చేసారు, చెప్పారు. ఆ టైంకి మళ్ళీ మా పెద్దల్ని తీసుకుని వెళ్ళి మా మామయ్య, మా అన్నత్త, మా అన్నయ్య, మా వదిన ఇలా ఇలాంటి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఆ పెళ్లి చేసి పెళ్లికి వెళ్ళి పెళ్లి చేసిన తర్వాత వచ్చేసాం.
సో విడిపోయిన విషయం చెప్పారా మీకు? చెప్పారా ఆ తర్వాత విడిపోయిన సంగతి చెప్పారా?
విడిపోయామని లేదు, దెబ్బలాడుకుంటున్నారని మా కోడలు ఫోన్ చేసింది. ఇలా ఉన్నదండి మామయ్య గారు, దెబ్బలాడుకుంటున్నాము, మీరు రండి ఒకసారి. నాకు రావడానికి కళ్ళు ఆపరేషన్ అమ్మా, మీకు తెలుసు కదా, ఒక్కరిని ఒకసారి ఒక్కరిని ఒకసారి చేశారు కదా గ్యాప్ ఇచ్చి, నా మందులు వాడుతున్నాను, నాకు తిండి లేదు, అవన్నీ వివరాలు మీకు తెలుసు కదా, నేను రాలేను, మీకు ఏదైనా కావాలంటే మీకు ఫోన్లోనే చెప్తాను, ఒకవేళ అక్కడికి వచ్చినా అదే చెప్పాలి నేను, నేను మరి నన్ను బాధ పెట్టడం తప్ప ఏం లేదు, కావాలంటే చెప్తాను. వచ్చి చెప్పితే నువ్వు వినవు ఆడ వినవు, మీరిద్దరు ఏదో సమస్యలు గొ- గొడవలు వచ్చాయనుకోండి, మీరు మీరు స- సర్దుకోండి, మాట్లాడుకోండి, ఏదో సమస్యలు వస్తాయి, సమస్యలు మీరు తీర్చుకోవాలి కానీ అలాగ పెద్ద చేసుకోకండి, పిల్ల ఒకటి ఉంది, పా- ఆ పిల్ల లైఫ్ పాడైపోద్ది అని చెప్పాను. పాప ఉందండి మాకు, మనవరాలు.
పాప ఉంది. సో మీకు మనవరాలు ఉంది. సో రవి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళిద్దరికి పాప కూడా పుట్టింది. ఆ పాప వయసు ఎంత అండి ఇప్పుడు?
పాప చాలా చక్కగా ఉంటుందండి. ఆగస్టు పదిహేనవ తేదీ రెండు వేల పద్దెనిమిదిలో పుట్టింది.
ఓకే, ఏడు సంవత్సరాల వయసు పాపకి. ఇప్పుడు పాప ఎవరి దగ్గర ఉంటుంది? మీ కోడల దగ్గర ఉంటుందా లేదంటే మీ అబ్బాయి దగ్గర ఉంటుందా?
మా కోడల దగ్గ- మా కోడల దగ్గరే ఉంటుందండి.
ఇప్పుడు పాపకి డబ్బులు పంపించేవాడు. సో అతని పాపకి వాళ్ళ వైఫ్కి కూడా విడిపోయినా కూడా డబ్బులు పంపించేవాడు.
మరి ఆయా వివరాలు తెలీదు సార్.
సో ఇప్పుడు అతను
ఆళ్ళ భార్యకాళ్ళు పంపిస్తారు. ఆళ్ళ భార్యకాళ్ళు పంపించాడేమో మరి వ వద్దని ఎలా అంటాం? ఆళ్ళ భార్యకాళ్ళు పంపిస్తాడు. వాళ్ళు విడిపోయినప్పుడు మరి
వీళ్ళు ఎక్కడుండేవాళ్ళు? మీ మీ కోడలు కొడుకు ఎక్కడుండేవాళ్ళు? హైదరాబాద్లో ఉండే.
హైదరాబాద్ సార్. హైదరాబాద్ హైదరాబాద్.
ఓకే. ఇప్పుడు పోలీసులు ఎలా పట్టుకున్నారు? విశాఖపట్నం వచ్చిన తర్వాత పట్టుకున్నారా? సో ఏ కారణంతో అతను విశాఖపట్నంకి వచ్చారు? ఇప్పుడు
ఎక్కడ పట్టుకున్నారో తెలీదు సార్. వార్తల్లో చూడడమే సార్. నాకు అంతగా నాకేం తెలీదండి. వార్తల్లో చూడడమే, ఎక్కడ పట్టుకున్నారో ఏంటనేది వార్తల్లో చూడడం తప్ప మీకు తెలిసినంత కూడా నాకు తెలీదు. నేను కూడా మీలాంటి వార్తలు
అనుమానం రాలేదు మీకు? మీకు ఎప్పుడు అనుమానం రాలేదు?
అనుమానం ఎందుకొస్తది సార్? ఇలాంటి పనులు చేస్తాడనుకుంటామా? లేకపోతే ఏంటి? మనకు అలా ఆ ఆ ఆలోచనే రాలేదు. బ్రెయిన్‌లో కూడా రాలేదు ఆ ఆలోచన.
ఓకే. చదువుకునేటప్పుడు ఎలా ఉండేవాడు? చదువుకునేటప్పుడు మీరు డిగ్రీ చదివించారంటున్నారు కదా.
బానే బాగానే ఉన్నాడు సార్. ఎళ్ళేవాడు, స్కూల్‌కెళ్ళేవాడు, స కాలేజీకెళ్ళేవాడు, టైంకొచ్చేవాడు, టైంకెళ్ళేవాడు. మ మన డ్యూటీ మనం చేసేవాడు, ఆడి డ్యూటీ ఆడు చేసుకునేవాడు. నేను ఏ ప పని
ఇప్పుడు అప్ అప్పుడే అప్పుడే సినిమాలను చూసేవాడా? సో చదువుకునే టైంలో సినిమాలు చూడడం కానీ ల్యాప్టాప్లో మూవీస్ చూడడం.
ఆ! ఆడొక్కడు ఆడొక్కడు ఇప్పుడు సినిమాకెళ్ళలేదు. ఎళ్ళా ఎళ్తా అన్నా పంపించం. ఎందుకంటే ఒకడిని పిల్లోడిని ఎలా పంపిస్తాం? మేము నలుగురం వెళ్ళాం. మా పిల్లలు, నేను, మా ఆవిడ అందరం కలిసే సినిమాకెళ్ళేవారు. బస్సెక్కి బస్సు వెళ్ళేవారు. సినిమా చూసి మళ్ళీ బస్సెక్కి వచ్చేసేవారు.
సో మీరు ఏ డిగ్రీ చదివించారంటున్నారు కదా, ఏ డిగ్రీ, ఏం చదివాడు అతను? డిగ్రీ ఏంటది?
మొత్తానికి ఆహ్, ఆ కోర్సులేమి నాకు తెలదు. నేను డబ్బులివ్వడం వరకే నా పని. ఆళ్ళు పలానా ఇంత అయింది నాన్న అంటే అంత. అదే స్కూల్‌కెళ్ళడం, ఫీజులు కట్టేయడం అంతవరకే. ఆళ్ళకి చెప్పినంత ఎడ్యుకేషన్ నాకు లేదు.
చదివేటప్పుడే, ఆ డిగ్రీ చదివేటప్పుడే ల్యాప్టాప్స్ లాంటివి ఏమన్నా తన రూమ్లో సపరేట్గా రూమ్
ఆ! అప్పుడే అప్పటికేమి లేవండి. అప్పటికేమి లేవు. అదంతా ఏముంది? ల్యాప్‌టాప్‌లు ఏముంది అప్పుడు? మామూలు చదువుకున్నోడికి ల్యాప్‌టాప్‌లేంటి సార్?
అతను సపరేట్గా ఉండేవాడా? ఒక సపరేట్ గది లాంటి ఉండేదా చదువుకునే టైంలో, లేదంటే అందరితో పాటు ఉండేవాడా మీ ఇంట్లోనే?
అలా సీన్ లేదు సార్. మాకున్నది ఒక ఇల్లు. వేరే గది ఆడికి వచ్చేస్తే మేమందరం ఎక్కడుంటాం? వంట ఎక్కడ చేసుకుంటాం? మేమందరం అక్కడ పడుకుంటాం. ఆడికి వేరే వేరే కోటీశ్వరులు వేరే గ గదిలో ఉండడానికి.
సో మీరే మీరే ఉద్యోగం చేసేవాళ్ళు? రిటైర్డ్ అయ్యారంటున్నారు, మీరు ఒక రిటైర్డ్ ఎంప్లాయ్ అంటున్నారు, మీరే ఉద్యోగం చేసేవాళ్ళు?
బీఎస్ఎన్ఎల్‌లో లైన్‌మ్యాన్ చేశాను.
B S N L line man. Okay. మీకు ఎంత జీతం వచ్చేదండి? మీకు ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుంది ఇప్పుడు?
పెన్షన్ ముప్పై వేలు వస్తుంది సార్.
సో ఇప్పుడు అప్పారావు గారు, నిజంగా అతను మీకు తెలిసి అంటే చదువుకునే టైంలో ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడేవాడు, ఇలాంటి పైరసీ సినిమాలను డౌన్లోడ్ చేయడం అలాంటివి చేసేవాడు కాదంటారు. అంటే మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఉద్యోగం వ్యాపారం అని పేరు చెప్పి బయటకు వెళ్ళిన తర్వాతే ఇవన్నీ అలర్చుకున్నాడు, అంతేనా?
అప్పటికి ల్యాప్‌టాప్‌లు లేవు, సెల్ ఫోన్‌లు లేవు సార్. ఏమి లేవు. ల్యాండ్ ఫోన్ ఒకటే. ఇంకేమి లేవు. ల్యాప్‌లో ల్యాప్‌టాప్‌లు లేవు, సెల్ ఫోన్‌లు లేవు.
ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు, విశాఖపట్నంకి వచ్చినప్పుడు ఎవరితో అన్నా ఫోన్లో మాట్లాడడం, లేదంటే ల్యాప్టాప్స్లో రెగ్యులర్గా వర్క్ చేసుకోవడం, అలా కొన్ని రోజులు మీ ఇంట్లో ఉండేవాడు అంటున్నారు కదా వచ్చి.
ఆ! ఉండేవాడండి. ఉండేవాడు. ఉండేవాడు. ఆడేదో ల్యాప్‌టాప్‌లో పని చేసుకుంటాడు. కాదు టైంకి అన్నం వండిస్తే తినేసేవాడు. మా పిల్లుండేది. మా పిల్ల అంట వంట చేసేది. మా మా అల్లుడు ఇక్కడ పెళ్ళయిన తర్వాత ఉన్నాడు మొన్నటి వరకు. మా మనవరాలు, ఆహ్, మా ప మా అమ్మాయికో పాప, మా అబ్బాయికో పాప. అందరూ ఇక్కడే ఉన్నారు.
సో పోలీసులు అందరూ వచ్చి ఇలా మొత్తం ఈ సినిమా రంగానికి సంబంధించిన వేల కోట్లను మీ అబ్బాయే కొల్లగొట్టేసేవాడు, ప్రతి సినిమాని సో పైరసీ చేసేవాడు, ఇరవై ఒక్క వేల సినిమాల్ని ఈ విధంగా పైరసీ చేశాడు, దాదాపు ఇరవై కోట్ల వరకు సంపాదించాడు. ఇలా చెప్తుంటే ఒక తండ్రిగా మీకు ఎలా అనిపించిందండి? నిజంగా ఒక మంచి భవిష్యత్తులో ఉంటారనుకున్న వ్యక్తి ఇప్పుడు ఇలా మారిపోయి పోలీసులు అదుపులో ఉండడం ఏమనిపిస్తుంది?
ఈ విలేకరులందరూ ఇలాగ అడిగితే నాకే ఆశ్చర్యంగా ఉంది సార్. ఆహ్, వేల కోట్లని ఎలా వస్తాయి సార్? ఎన్నాళ్ళు కష్టపడితే ఓ లక్ష రూపాయలు వస్తాయి. ఎన్నాళ్ళు కష్టపడితే కోటి రూపాయలు వస్తాయి. ఎలా కష్టపడతాం? ఎంత కష్టపడితే పొద్దుల్లా కష్టపడితే ఆ తినడానికే వస్తది లేబరోళ్ళకైతే. అలాగా మనం ఎంత పెద్ద ఆఫీసర్ ఏమైనా మా బిఎస్ఎన్ఎల్‌కి జీఎంనా నేనేమన్నా. నేను లైన్ మన్ని. కొంచెం మనకు సరిపోయినట్టు ఏదో గవర్నమెంట్ ఇస్తది. గవర్నమెంట్ పద్ధతిగా ఇస్తది. ఆ పద్ధతిగా వచ్చేసి.
మీ కాదు మీ కాదు మీ కాదు నేను అనేది అప్పారావు గారు. సో మీరు మీ కొడుకు ఈ విధంగా చేశాడు, ఈ విధంగా ఆ వందల కోట్ల రూపాయలని ఈ విధంగా మోసం చేస్తున్నాడు, సో సినిమా రంగానికి అంతా కూడా ఇబ్బంది పెడుతున్నాడు, కోట్ల రూపాయలు సంపాదించాడు, సో ఒక రకంగా పెద్ద చీటర్, మోసగాడు అని చెప్తుంటే ఒక తండ్రిగా మీకు ఏమనిపిస్తుంది? అంటే అతను మంచి ప్రయోజకుడు అవ్వాలని ఏ తండ్రి అయినా కోరుకుంటారు కదా.
అవును సార్. నాకు వందలో ఒక శాతం తెలిసినా నేను ఆడికి ఫోను చేసి హెచ్చరించాను. హెచ్చరించేదాన్ని. మీరు ని- నిన్న ఉదయం నాకు తెలిసిందంటే ఆడిని పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత తెలిస్తే ఆడిని ఆడికి నేనే చెప్తాను ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత. నేను చెప్పే అవకాశమే లేదు. నాకు నిన్న ఉదయం తెలిసింది. అందరూ చెప్పిన తర్వాత. నేను ఆడికి చెప్పలేదంటే ఎలా ఎలా అనుకుంటా.
సో మీకు అసలు ఏమాత్రం తెలియదు ఈ విధంగా చేస్తున్నాడు అనేసి, అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు.
ఆ! ఆ! అదే అండి. ఆ! ఏమి లేదు సార్. ఏదో బతుకుతున్నాడు అంతే. ఏదో వర్క్ చేసుకొని ఏదో ల్యాప్‌టాప్‌తో వర్క్ చేసుకొని బతుకుతున్నాడు. ఆ!
హాయ్,
మా కోడలు మా మా కోడలు ఉద్యోగం చేస్తుంది. మంచి ఉద్యోగం. వీడు బ్రతకలేను అన్నాడనుకోండి, మా కోడలు పోషిస్తదండి. వీడు మం మా కోడలతో మంచిగా ఉంటే మా కోడలు కొంచెం జీతం ఇద్దరు హ్యాపీగా బతకగలరు. ఇంకా బతకలేరనుకోండి నా దగ్గరికొచ్చేస్తే ఆ డబ్బులతోనే అందరూ బతుకుతాం. లేదు సార్. పెరుగన్నమైనా తిని బతుకుతాం కదా! ఎలాంటి పనులు చేయదు.
కోడలతో విడిపోయిన తర్వాత నుంచే ఇలాంటివి చేస్తుంటాడు అనుకుంటున్నారా మీరు?
తెలిస్తే కదా! ఇలాగ అనుకోవడానికైనా. అంతకుముందు నెట్‌వర్కే చేసుకుంటాడు. పెళ్లవ్వక ముందు నెట్‌వర్కే. మరి ఇప్పుడు నెట్‌వర్కే. దాని మీదే బతుకుతున్నాడాడు. అందువల్ల ఈ పని మంచి పని చేస్తాడో, చెడ్డ పని చేస్తాడో ల్యాప్‌టాప్ వర్క్ చేస్తాడని తెలుసు. కానీ మంచి పనా, చెడ్డ పనా తెలుసు. నాకు తెలుసు కదా! ఆ నె- ఆ నెట్‌వర్క్ నుండి నాకు తెలుసు కదా! మీకు చెప్పగలను, అడగగలను.
పోలీసులు ఏమన్నా మాట్లాడారా మీతో? మీ ఇంటికి రావడం కానీ, పోలీసులు విచారించడం కానీ?
లేదు లేదు సార్. లేదు సార్. ఎవరు మీ విలేకరులే బోలెడు మంది వచ్చేస్తుంటారు కానీ పోలీసులు ఎప్పుడు అడగలేదు సార్.
చివరిగా ఒక ప్రశ్న, చదువుకునే టైంలో అతను బాగా ఒక క్లవర్గా ప్రతిభావంతుడిగా ఉండేవాడా? అందరికంటే ఫస్ట్లో ఉండడం, సో టెక్నాలజీ వైపు కానీ ప్రతి విషయంలో ముందుండేవాడా?
చదువుకున్నప్పుడు తెలివిగా చదువుకున్నారు. మా పిల్లలిద్దరూ కూడా చాలా తెలివిగా. నేను అందరి పిల్లలు ప్రైవేట్‌లో అయి పెడతారు. నేను ప్రైవేట్‌లో అయి పెట్టేవాడిని కాదు. బ్రహ్మాండంగా ఇది చదువు విషయంలో చాలా చక్కగా చదువుకున్నారు.
సో సినిమాల మీద అనేది ఇంట్రెస్ట్ అప్పుడు లేదు మీకు?
అంతేగాని ఆ! అలాగేం లేదు. సినిమాకెళ్దామంటే నలుగురమని నలుగురం బయలుదేరిపోవడమే. నలుగురం బయలుదేరిపోవడం ద ఏదో తక్కువ టికెట్‌కి వెళ్లి చూసి మ బస్సులో వెళ్ళడం, బస్సులో వచ్చేయడం అంతవరకే.
ఎక్కడైనా ఆస్తులు కొనుగోలు చేయడం, భూములు కొనుగోలు చేయడం, ఏదన్నా బిల్డింగ్స్ కొనుగోలు చేయడం లాంటివి ఏమన్నా తెలిసిందా మీ దృష్టికి వచ్చి?
అలాంటి ఏమి లేదు సార్. ఏమి లేదు అలా.
ఒక మధ్యతరగతి కుటుంబం అంతే, ఒక మామూలుగా సామాన్య కుటుంబం మాత్రమే. సో అతనికి సంబంధించిన యాక్టివిటీస్ గురించి ఏమాత్రం కనీసం ఒక అనుమానం కూడా రాలేదు.
సరే. ఓకే.
Okay sir, right.
Okay.
So iBomma నిర్వాహకుడు యజమాని అయినటువంటి ఇమ్మడి రవి తండ్రి అప్పారావు గారు చెప్తున్నటువంటి మాట. సో చిన్నప్పటి నుంచి ఒక మంచి ప్రయోజకుడు అవుతాడు, మంచిగా చదువుకునేవాడు, ఒక క్లవర్గా ఉండేటువంటి వ్యక్తి ఈ విధంగా ఏదో నెట్వర్క్ చేస్తున్నాడు, ల్యాప్టాప్ ద్వారా ఏదో ఒక పని చేసుకుంటూ ఉద్యోగం చేసుకుని సో నాలుగు డబ్బులు సంపాదిస్తున్నాడు అని అనుకున్నామే తప్ప ఈ విధంగా పైరసీ నెట్వర్క్ను నడిపి ఈ విధంగా సినిమా ఇండస్ట్రీకి వేల కోట్ల రూపాయలను నష్టం చేకూరుస్తున్నాడు, అలాగే కోట్ల రూపాయలను అక్రమంగా ఆర్జించాడు అనేటువంటి సమాచారం ఏమాత్రం కూడా తనకు తెలియదు. నిజంగా తాను ఒక చిన్న ఉద్యోగిని, బిఎస్ఎన్ఎల్ కంపెనీలో తాను ఒక లైన్ మ్యాన్గా పనిచేస్తూ రిటైర్డ్ అయ్యాను. సో ఏ రోజు కూడా ఈ విధంగా చేస్తున్నాడు, సో అక్రమ మార్గంలోకి వెళ్తున్నాడు, అక్రమ మార్గంలో డబ్బులు సంపాదిస్తున్నాడు, ఇంత పెద్ద నెట్వర్క్ను సామ్రాజ్యాన్ని స్థాపించాడు అనేటువంటి విషయం ఏమాత్రం కూడా తనకు తెలియదు. తనకు తెలిసినా కూడా ఎప్పుడో కూడా ప్రశ్నించేవాడని, నిలదీసేవాడని. ఇప్పుడు పోలీసుల ద్వారా అలాగే సో మీడియాలో వస్తున్నటువంటి వార్తలను చూసి తన కొడుకు ఇలాంటి వాడా అనేటువంటి పరిస్థితి వచ్చిందని అని అంటున్నారు. ఒక ఎంతో గౌరవంగా ఉండేవాళ్ళం, ఒక చిన్న కుటుంబం అయినా కూడా మంచిగా చదివించాను, చదువుకునే టైంలో కూడా మంచిగా చదువుకునేవాడు, సినిమాకు వెళ్ళేటప్పుడు కూడా అందరం కుటుంబ సమేతంగానే సినిమాకు వెళ్ళేవాళ్ళం, ఎప్పుడు కూడా ఒంటరిగా వెళ్ళేవాడు కాదు. చదువుకునే టైంలో అప్పుడు కూడా ఎలాంటి మొబైల్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ లేవు. ఆ తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అప్పుడప్పుడు ఇంటికి వచ్చేవాడు. సో తనే ఒక అమ్మాయిని చూసి మంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, సంతోషంగా ఉన్నారు. ఒక పాప కూడా పుట్టింది, ఏడు సంవత్సరాల పాప ఆడపిల్ల పుట్టిందని అంతా సవ్యంగా సాగుతుంది అనుకున్నాం. కానీ ఇద్దరి మధ్య కొన్ని విభేదాలు వచ్చాయి, కోడలు కూడా దూరంగా ఉంది, విడిపోయింది అనేటువంటి సమాచారం తెలిసింది. తన కోడలు కూడా మంచి ఉద్యోగం చేసేది, నిజంగా డబ్బే కావాలి అనుకుని అడిగి ఉంటే తన తన ద్వారా తనకు వచ్చే పెన్షన్లో నుంచి కూడా ఇచ్చేవాడిని, ఎంతో విధంగా ఆర్థికంగా ఆదుకునేవాడిని. అలాగే తన కోడలు కూడా మంచి ఉద్యోగం చేస్తుంది, మంచి జీతం కూడా వస్తుంది. ఆ అమ్మాయి కూడా బాగానే చూసుకునేది, మరి ఎందుకు ఈ విధంగా చేశాడో, ఇంత ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడ్డాడు అనేది కూడా తెలియదని ఆ తండ్రి వాపోతున్నాడు. సో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సినిమా రంగానికి సంబంధించి ఒక పెద్ద ఛాలెంజింగ్గా మారి పోలీసులకే సవాలు విసిరినటువంటి ఐబొమ్మ రవి ఎట్టకేలకు ఇప్పుడు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గతంలో కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి కొన్ని వెబ్సైట్స్ను కూడా హ్యాక్ చేసినటువంటి రవి తాను తలుచుకుంటే ఏమైనా చేయగలను, తన నెట్వర్క్ చాలా పెద్దది, కేవలం సినిమాకి సంబంధించినటువంటి కంటెంట్నే కాదు, మూవీస్నే కాదు, తాను అనుకుంటే ఎలాంటి వెబ్సైట్స్ అయినా కూడా అధికారిక వెబ్సైట్స్ను కూడా హ్యాక్ చేయగలను అని తను నిరూపించి పోలీసులకు సవాల్ విసిరాడు. ఏకంగా పోలీసుల్ని కూడా అతను ప్రశ్నించాడు. ఒక పోస్ట్ కూడా పెట్టినటువంటి ఆ పెట్టినటువంటి ఆ వార్తలు కూడా మనం, ఆ పోస్టులు కూడా గతంలో మనం చూసాం, సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. సో ఇప్పుడు సినిమా రంగానికి సంబంధించినటువంటి ప్రముఖులు కూడా ఇప్పుడు సో రవి అరెస్టు తర్వాత నేరుగా మీడియా ముందుకు వచ్చి వాళ్ళు కూడా సినిమా రంగంలో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వేల మంది ఈ పైరసీ భూతానికి కొన్ని కుటుంబాలు బలవుతున్నాయనేటువంటి విషయాన్ని నేరుగా చిరంజీవి, నాగార్జున, ఇలా దిల్ రాజు, ఇలా అందరూ కూడా ముందుకొచ్చి, రాజమౌళి, వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి మాట్లాడినటువంటి పరిస్థితులు మనం చూసాం. సో మీరేమనుకుంటున్నారు? రవి ఒక చిన్న సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఒక సామాన్య విద్యార్థిగా చదువుకొని తర్వాత ఈ విధంగా బయటకు వచ్చి ఇంత పెద్ద నెట్వర్క్ను అక్రమార్గంలో స్థాపించి సినిమా రంగానికి ఒక పెన్ను సవాలుగా మారుతారని ఎవరు కూడా ఊహించలేకపోయారు. సో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.